గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, ఆరులో కుజుడు, ఎనిమిదిలో శుక్రుడు, మూడులో శని, రాజ్యకేతువు. లక్ష్య సాధనలో విజయాలు సాధించడానికి ఇది ఎంతో అనుకూలమైన కాలము. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. గత వైభవాన్ని పొందుతారు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా పలు మార్గాల్లో లాభాలుంటాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మనోభీష్టం నెరవేరుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందడం కోసమే, ఆర్థిక అభివృద్ధిని సాధించడం కోసమే మానవ ప్రయత్నాన్ని కొనసాగించండి. మీ విజ్ఞానం సంపదలను పెంచే విధంగా ఉంటుంది. సకాలంలో పనులు పూర్తి చేసుకోండి. వ్యాపారంలో నష్టాలను అధిగమించే అవకాశం కనపడుతుంది. మానసిక దృఢత్వం శక్తినిస్తుంది. ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. మంచి సహాయ సహకారాలు అందుతాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. గృహ వాహనాది యోగాలు శుభ ఫలితాలను ఇస్తాయి. సౌఖ్యవంతమైన జీవితం నెరవేరుతుంది. ఆనందించే అంశాలున్నాయి. శాంతయుత జీవితం కొనసాగుతుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ అష్టకం పారాయణం చేయడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీదేవి దర్శనం శుభప్రదం.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.